కరుణ సంపన్నుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుని దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా, నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. బలశూరుడా యేసయ్యా, నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలచినావు. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలచినావు. విడువక తోడే అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. విడువక తోడే అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం, అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. హల్లెలూయా.
అందరికీ praise the Lord. Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక నూతన దినములోకి మనందరినీ సజీవులుగా తోడుకొచ్చి ఉండగా ఆయన నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ఈ పదమూడవ తారీఖున ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇది అబ్రహాముతో మాట్లాడిన మాట.
నిన్న దినము దేవుడు హెబ్రీ పత్రికలో నుంచి మాట్లాడాడు. దేవుడు ఈరోజు ఆది కాండంలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు గమనించండి, దేవుడు అబ్రహాముని ఈసారి దర్శించినప్పుడు అబ్రహాము వయసు ఎంత? మనము దాని ముందు వచ్చిన చదివితే అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడై ఉండినప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, ఏ వయసులో అతనికి దేవుడు ప్రత్యక్షమయ్యాడండి? తొంభై తొమ్మిది, నైంటీ నైన్ ఇయర్స్. హల్లెలూయా. మన వయసు ఎంత? మా అంటే twenty, thirty, forty, fifty, sixty, more than sixty అంటే సెవెంటీ ఉండొచ్చు. ఇంకా బలం ఉండి ఆరోగ్యం ఉంటే ఇంకొక టెన్ ఇయర్స్ యాడ్ చేసుకోవచ్చు. కానీ అబ్రహామును దేవుడు దర్శించినప్పుడు ఎగ్జాక్ట్గా నైంటీ నైన్ ఇయర్స్ అప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై దేవుడు అతనితో మాట్లాడుతున్న మాట. ఆమేన్. చూడండి, దేవుడు ఒక మనిషిని దర్శించాలి అనుకున్నప్పుడు, తను తాను ప్రత్యక్షపరచుకోవాలనుకున్నప్పుడు దేవుడు వయసు చూడడు. హల్లెలూయా. మనం సమూయేలుని గమనించామనుకోండి, సమూయేలు వయసు ఎంత ఉండొచ్చు? ఆ మందిరంలో అతను పడుకున్న ఆ సమయంలో సమూయేలు వయసు నాకు తెలిసి ఒక సెవెన్ టు టెన్ ఇయర్స్ మధ్యలో అయిండొచ్చు అనుకుంటున్నాను. అంత చిన్న బాలుడిని దేవుడు ఏం చేశాడు? దర్శించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన వయసుతో సంబంధం లేకుండా, మన శరీరంతో సంబంధం లేకుండా, లేకపోతే మనకున్న పరిస్థితితో సంబంధం లేకుండా దేవుడు మనల్ని దర్శించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చదివిన వాక్యం మనం గమనించామనుకోండి, దేవుడు అబ్రహాముతో ఒక మంచి మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేను సర్వశక్తి గల దేవుడను. ఆమేన్. తనకు తాను పరిచయం చేసుకుంటున్నాడు అబ్రహాముకి. అబ్రహాము ఆల్రెడీ దేవుడు ఎలాంటి వాడు, ఎలాంటి మహాత్యము గల దేవుడు అబ్రహాము ఎరిగి ఉన్నాడు. అయినా కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడను. I am the Lord, I am. నేను ఏమంటారు? జెహోవా, యెహోవా ఈరే, యెహోవా షాలోమ్, యెహోవా రఫా, I am the almighty God. ఆమేన్. దేవుడు ఇక్కడ ఆ మాట మాట్లాడుతున్నప్పుడు అబ్రహాముతో, అబ్రహాముకు ఒక చిన్న సూచన ఇస్తున్నాడు. ఏంటి ఆ సూచన? దేవుడు అబ్రహాముకు విషయం తెలియచేస్తున్నాడు. ఏంటి ఆ విషయము అంటే, నా సన్నిధిలో, చెప్పండి, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆమేన్. అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా సన్నిధిలో నడుచుచు. ఏ విధంగా అయితే హానోకు దేవుడితో నడిచి ఉన్నాడో, దేవుడితో నడిచి నడిచి హానోకు ఏ విధంగా అయితే కొనిపోయాడో, అలానే నీవు కూడా నా సన్నిధిలో నడుస్తూ ఉండు. తర్వాత ఏమన్నాడు? నిందారహితుడవై జీవించు. ఆమేన్. అంటే నీ మీద ఒక్క నింద కూడా లేకుండా, హల్లెలూయా చెప్పండి, నీ మీద ఒక్క మచ్చ కూడా లేకుండా, నీ మీద ఒక్క అపవాదము కూడా లేకుండా నడువు. ఆమేన్. ఇక్కడ ఇంగ్లీష్ లో మనం చదివామనుకోండి, బ్లేమ్లెస్ అన్నాడు. నిందారహితానికి ఏమన్నాడు? బ్లేమ్లెస్ అంటే ఒక్క మచ్చ కూడా, ఒక్క డాగు కూడా, ఒక్క చిన్న మురికి కూడా, మరక కూడా నీ మీద లేకుండా చూసుకో. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ప్రత్యక్షమైంది ఏ వయసులో? తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు, నైన్టీ నైన్ ఇయర్స్ అప్పుడు ప్రత్యక్షమయ్యి ఏమంటున్నాడు? నిందారహితుడవై జీవించు అంటున్నాడు. అంటే నైన్టీ నైన్ ఇయర్స్ అప్పుడు ఎవరైనా కానీ దేవుడు ప్రత్యక్షమైతే ఎలాగా భావిస్తారంటే, అబ్బా ఈ వయసులో దేవుడు నాకు ప్రత్యక్షపరచుకున్నాడు అంటే నేను ఎంతో గొప్ప భాగ్యవంతుడను, ఎంతో గొప్ప ధన్యుడనని భావిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమన్నా అంటే, నీవు ఇక ముందు నీ జీవితం అంతా నిందారహితమైన జీవితము జీవించు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దాకా ఎలా ఉన్నావో దాన్ని పక్కన పెట్టి దాన్ని మర్చిపోయి, కానీ ఇక ముందు జీవించే జీవితము నిందారహితముతో జీవించు. అంటే దేవుడు అతనికి ప్రత్యక్షమైంది మొదటిసారిగా డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు. హల్లెలూయా. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు అబ్రహాము దేవునితో నడిచి ఉన్నాడు, దేవుని కొరకు జీవించి ఉన్నాడు. కానీ అతనిలో అబ్రహాము జీవితంలో కొన్ని నిందలు, కొన్ని అపవాదాలు మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఇక మీదట నీ జీవితము నిందారహితంగా ఉండాలి అని చెప్తూ, నాకును నీకును మధ్య ఒక నిబంధన నేను చేయుచున్నాను. ఆమేన్. ఏమన్నాడు చెప్పండి? అంతకుముందు దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాముతో ఆశీర్వాదం గురించి మాట్లాడాడు, వాగ్దానం గురించి మాట్లాడాడు. కానీ ఇక్కడ మాట్లాడినప్పుడు నిబంధన గురించి మాట్లాడుతున్నాడు. ఆమేన్. వాగ్దానం వేరు, ఆశీర్వాదం వేరు, కానీ నిబంధన అనేది ఏంటి? ఉన్నతమైనది. దేవునికి అబ్రహాముకు మధ్య ఒక నిబంధన ప్రారంభించబడింది, ఒక నిబంధన చేయబడింది. హల్లెలూయా. మీరు గమనించండి, నాకును నీకు మధ్య నా నిబంధన నియమించి. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు దేవుడు? ఒక నిబంధన నేను నియమిస్తున్నాను. ఆ నిబంధన శాశ్వత కాలమైనది, ఆ నిబంధన నిత్యము ఉండేది. ఆమేన్. ఆ నిబంధన దేవుడు అబ్రహాముతో చేస్తూ ఇక్కడ ఒక మాట అన్నాడు. మనం ధ్యానించే మాట ఏంటది? నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఆమేన్. ఎలాగ అభివృద్ధి పరుస్తాడంట? అత్యధికంగా అభివృద్ధి పరుస్తాడంట. హల్లెలూయా. అంటే అప్పుడు దాకా అబ్రహాము అభివృద్ధి పరచబడలేదా? అప్పుడు దాకా అబ్రహాము అభివృద్ధిని చూడలేదా? అప్పుడు దాకా అబ్రహాము అభివృద్ధిని పొందుకోలేదా? అయ్యో, అబ్రహాము అభివృద్ధి పొందుకోకపోవటం ఏంటండి? అప్పుడు దాకా అబ్రహాము అభివృద్ధి చూడకపోవటం ఏంటండి? ఆల్రెడీ అతను అభివృద్ధి చూశాడు. ఆమేన్. ఏం చేశాడు చెప్పండి? అభివృద్ధి చూశాడు. కానీ ఇక్కడ దేవుడు అంటే అత్యధికంగా నువ్వు అభివృద్ధి చెందుతావు. అంటే మనము అభివృద్ధి అనే దానికి కొలమానము, కొలబద్ద మనం వేసుకున్నాం అనుకోండి, ఇంక్రీజ్ చెప్పండి, ఎక్స్పాన్షన్ లేకపోతే గ్రోత్ అనేది మనం గమనించామనుకోండి, అది ఒక దానితో ఒక స్థాయికి వచ్చేసరికి ఇది అభివృద్ధి అని చెప్పడానికి లేదు. అంటే ఈ స్థాయితో అభివృద్ధి అనే మాట ముగించబడుతుంది అనేది లేదు. అభివృద్ధి అనే మాటకి ముగింపు లేదు. హల్లెలూయా. అభివృద్ధి అనే మాటకి అంతము లేదు. హల్లెలూయా. అంటే అభివృద్ధి అనే మాట ఎలాంటిది అంటే అది ఆగిపోనిది, అది ఎన్నడూ ముగించబడనిది అని అర్థము. హల్లెలూయా. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఆగిపోకుండా ముగించబడకుండా నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు అబ్రహాముతో మాట్లాడిన మాట నీ జీవితంలో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఒక గ్రోత్ నీ లైఫ్ లో చూసావు, నీ లైఫ్ లో కొంచెం ఒక ఇంక్రీజ్ చూసావు, కొంచెం ఎక్స్పాన్షన్ చూసావు. చూసినప్పుడు నీకు ఏమనిపించిందంటే, అమ్మయ్య నేను అభివృద్ధి పడ్డాను, నేను అభివృద్ధి చెందాను, నేను అభివృద్ధి అయ్యాను అని అనుకుంటున్నావు. అది కాదు అభివృద్ధి అంటే. ఇంకా ఉంది, ఇంకా అభివృద్ధి చెందడానికి, ఇంకా అభివృద్ధి పరచబడటానికి దేవుని దగ్గర గొప్ప అవకాశం ఉంది. హల్లెలూయా. నువ్వు ఆత్మలో అభివృద్ధి పడచ్చు, నీవు ఈ లోకంలో అన్ని విషయాల్లో అభివృద్ధి పడచ్చు. హల్లెలూయా. అభివృద్ధి అనడానికి లోకపరంగా ఆత్మపరంగా ఏం లేదు చెప్పండి, ముగింపు లేదు. అంటే దానికి ఎండ్ లేదు. అది ఏమవుతుంది చెప్పండి? ఇంకా ఎదుగుతూ ఉంటుంది, ఇంకా అభివృద్ధి చెందుతుంటుంది, ఇంకా అది ఫలించుతూ ఉంటుంది. హల్లెలూయా. మీరు గమనించండి, ఆకాశం వైపు చూసాము. ఆకాశం వైపు చూసినప్పుడు నక్షత్రాలు మనకు కనబడుతూ ఉంటాయి కదా. సముద్రంకి వెళ్ళామనుకో ఇసుక రేణువులు కనబడుతూ ఉంటాయి కదా. వాటిని చూసినప్పుడు వాటిని మన చేతిలో వేసుకుంటాం. ఆ ఇసుక రేణువులు మన చేతిలో వేసుకున్నప్పుడు మనం లెక్కించగలుగుతామా? లెక్కించలేము. ఆకాశ నక్షత్రాలు లెక్కించగలుగుతామా? లెక్కించలేము. అంటే లెక్కించలేనంతగా దేవుడు అభివృద్ధి పరుస్తానంటున్నాడు అబ్రహాముతో. ఆమేన్. అభివృద్ధికి అర్థం ఏంటి? మనం లెక్కించలేకపోవటం, లెక్కించలేనంతగా అభివృద్ధి చెందటం. హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందా అభివృద్ధికి అర్థం ఏంటో? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను అంటున్నాడు. I am going to multiply exceedingly. Hallelujah. అంటే అది అది ఏమవుతుందంటే విశాలపరచబడుతుంది, లేకపోతే అది ఏమంటారు అభివృద్ధి చెందటంలో అది ఏమవుతుందంటే ఎదుగుతూ ఉంది. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను అభివృద్ధి చెందానని నువ్వు దాంట్లో తృప్తిపరచబడకు, దాంట్లో నువ్వు అంతట్లో సంతోషించకు, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకో, ఇంకా అభివృద్ధి చెందాలని ప్రార్థన చేయి, ఇంకా అభివృద్ధి చెందాలని దేవుని దగ్గర విశ్వాసంతో ప్రకటిస్తూ ఉండు. దేవుడు నన్ను ఇంకా అభివృద్ధి పరుస్తాడు, దేవుడు నన్ను ఇంకా అభివృద్ధిలోకి తీసుకువెళ్తాడు, దేవుడు నన్ను ఇంకా అభివృద్ధి పరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్. అంటే అభివృద్ధికి ఏం లేదు చెప్పండి? ముగింపు లేదు. హల్లెలూయా. దాన్ని మనం లెక్కించలేము. ఆమేన్. ఈ ఉదయకాలము మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము ఇచ్చింది వాగ్దానం నెరవేర్చబడింది. ఈ ఉదయకాలము వాగ్దానం మనకి పడుతుంది, మనకు అనుగ్రహించబడింది. దాన్ని మన జీవితంలో ఏం చేయాలి? అనుభవించాలి. అది మన జీవితంలో సంపూర్తి చేయబడాలి. సంపూర్తి చేయబడాలి అంటే నీవు దేవుడి దగ్గర దాన్ని అడుగుతూ పొందుకుంటూ ఉండాలి. Ask and receive. అడగటము పొందుకోవటం, అడగటము పొందుకోవటము. ప్రభువా, నువ్వు అబ్రహాముతో నిన్ను అత్యధికంగా అభివృద్ధి చేసేదను అని వాగ్దానం ఇచ్చావు, నెరవేర్చావు. అదే వాగ్దానము నాకును ఇచ్చి నన్ను కూడా ఆశీర్వదించు, నన్ను కూడా విస్తరింపచేయి, నన్ను కూడా ఎదిగింపచేయి, నాలో కూడా అదే ఇంకా విస్తారముగా కనపరచబడటానికి సహాయం చేయి అని నువ్వేం చేయాలి? దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఎంతమంది విశ్వాసంతో ప్రార్థన చేస్తారు? ఇప్పుడు వారందరికీ దేవుడు ఆ వాగ్దానాన్ని స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అభివృద్ధి నేను పరచెదను అన్నావు, అది కూడా అత్యధికముగా. I will multiply your exceedingly అన్నావు ప్రభా. అవును తండ్రి, I will increase your multiplication అన్నావు. అవును తండ్రి, అది ఆగిపోయేది కాదు, అది కొలిచేది కాదు, అది లెక్క పెట్టేది కాదు, అది ముగించబడేది కాదు అంటున్నావు. అది ఎన్నడూ ప్రభా ఆగిపోయేది కాదు అంటున్నావు, అది కొనసాగించబడేది, అది ఎన్నడూ ప్రభా తండ్రి నడిపించబడేదని మాట్లాడుతూ ఉన్నావు. ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నమ్ముతారో వారి జీవితంలో అది తప్పకుండా నెరవేర్చబడుతుందని నమ్ముతూ ఈ ప్రార్థన వారు ఎవరైతే ప్రభు అంగీకరించి ఉన్నారో, ఈ ప్రార్థనను ఏకీభవించి ఉన్నారో వారి జీవితంలో నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అనేక మంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు అప్డేట్స్ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు కూడా ఆ వాక్యం వినటానికి, వాక్యం ద్వారా బలపరచబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.